ముస్తాఫా, ప్రస్తుతం మనం విశాఖపట్నంలో గల మరి ప్రధాన కూడలి అయిన ఆర్టీసీ కాంప్లెక్స్, ఇది మరి విశాఖపట్నానికి మెయిన్ కాంప్లెక్స్ అని చెప్పాలి. మరి ఈ యొక్క ద్వారకా బస్ స్టేషన్ పరిధిలో ఎదురుగా ఉన్న మరి టిఎస్ఆర్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో, మరి అక్కడున్న పంప్ హౌస్లో పనిచేస్తున్న కార్మికులను మరి ఒక బాధలు వినడానికి ప్రత్యేకంగా వచ్చాం. అసలు ఏంటి వీరి బాధలు, వీరి కష్టాలు? మరి ఎవరైతే మరి ఈరోజు జీవీఎంసీలో పనిచేస్తున్నారో వారందరి కష్టాలు ఏంటంటే, యూజీడీలో విధులు నిర్వహిస్తున్న సుమారు పదమూడు మంది కార్మికులకు జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం, అంటే జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు అమలు చేయడం లేదు. కారణాలు ఏంటి? ఎందుకు అమలు చేయట్లేదు? మిగతా కార్మికులందరికీ పెరిగిన జీతాలు ఏవైతున్నాయో అవన్నీ ఇవ్వగా, మరి యొక్క ఎవరైతే పదమూడు మంది కార్మికులు ఉన్నారో వీరిని ఎందుకు మరి పక్కన పెట్టినట్లు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? కారణాలు ఏంటి? మీరేమైనా సరిగా పనిచేయట్లేదా? విధులకు సరిగా రావట్లేదా? వచ్చిన వారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మరి లోపల పనులు చేస్తున్నారా? ఎవరి ఇష్టానుసారంగా వారు తిరుగుతున్నారా? ఏ కారణం చేత మరి వీరి విషయాల్లో వీరి జీతాలు పెంచకుండా ఆపుతున్నారు? ఈ విషయాల మీద మనతో పాటు చర్చించడానికి అనేక మంది జీవీఎంసీ కార్మికులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి సార్, అంటే ఏం జరుగుతుంది జీవీఎంసీలో? ఇప్పటి వరకు యూజీడీ యొక్క నిధులు నిర్వహిస్తున్న ఈ పదమూడు మంది కార్మికులకు ఇప్పటి వరకు జీతాలు పెంచలేదని అంటున్నారు. అంటే సుమారు జీవో ముప్పై ఆరు ప్రకారం జీతాలు అమలు చేయాలి. ఆ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇప్పటి వరకు అమలు చేయడం ఒక వంతు అయితే, గత ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ ముప్పై ఆరు ఏదైతే ఉందో యూజీడీ కార్మికులందరికీ ఆ ఏరియర్స్ కూడా ఇవ్వాలి. అవి కూడా మరి ఇప్పటి వరకు అందేటట్టు కనబట్టలేదు. మరి అలాగే ఆప్కోస్లో ఉన్న కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలని చెప్పి నినాదం మీరు తీసుకొని వస్తున్నారు. మరి దాని విషయాలు కూడా దాఖలాలు కనబట్టలేదు. వీటన్నిటికీ ప్రధానమైన కారణాలు ఏమంటారు?
సార్, నా పేరు సతీష్. నేను యూజీడీలోనే కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నానండి. మూడు వందల యాభై మందిలోనే మేము పదమూడు మంది మటుకు మాకు జీతాలు పెరగకుండా అయిపోయాయి సార్. గత ప్రభుత్వం జీవో నంబర్ ముప్పై ఆరు ఇచ్చిగా యూజీడీలో అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికుడికి ఇవ్వమని ప్రభుత్వం చెప్తే వీళ్ళు మటుకు మూడు వందల యాభై మందిలో పదమూడు మంది మటుకు ఉండిపోయాం సార్. ఉండిపోయినా ఈ అధికారులు ఇప్పుడు వచ్చి పట్టించుకోవట్లేదు. మా పిల్లం పిల్లలతో మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకు రావట్లేదు? మేము మేము కూడా యూజీడీలో ప్లాంట్లో వ్యర్థాల్లో పనిచేస్తున్నాం కదా, మలమూత్రాల్లో పనిచేస్తున్నాం, అయినా మమ్మల్ని పట్టించుకునే నాదులే లేరు అని చెప్పేసి ఎన్నోసార్లు ఈ ఆర్జీ పెట్టుకున్నాం సార్ ఎస్సీ గారికి. వీళ్ళందరికీ వీళ్ళు ఏమన్నారంటే పెడతామన్నారు తప్ప ఇప్పుడు జీవో నంబర్ వచ్చి ముప్పై ఆరు వచ్చి గత పది సంవత్సరాల తర్వాత పది నెలల తర్వాత మాకు జీతాలు వేసారండి మూడు వందల యాభై మందికి వేసి ఇప్పటికి నాలుగు నెలలు పూర్తవుతుంది. జనవరిలో వచ్చాయి. ఇప్పుడు వచ్చి మా గురించి పట్టించుకునే వాళ్ళే లేరు సార్. ఈ దీనివల్ల మా పిల్లం పిల్లలతో మేము చాలా సతమతం అవుతూ ఇబ్బందులకు గురవుతున్నామండి.
సతీష్ గారు, అంటే జీతాలు వస్తున్నప్పటికీ అరాకొర బ్రతుకులు అయిపోతున్నాయి. కుటుంబంలో ఉన్న నలుగురిని పెంచాలంటే నానా రకాల ఇబ్బందులకు గురి గురి అయ్యి మరి పెంచాల్సి వస్తుంది. అందులో మళ్ళీ ఒకవేళ రూపాయి రెండు రూపాయలు ఏమైనా ఒకవేళ ఖర్చుల నిమిత్తం వాడుకోవడానికి ఫైనాన్స్లు తీసుకుంటే ప్రతిరోజు ఇంట్లో గ్యాస్ అయిపోయినా ఆగుతుందేమో కానీ ఫైనాన్స్ వాడు మాత్రం ఆగడు. వాడు దసరా పండుగ వస్తాడు, సంక్రాంతి పండుగ వస్తాడు, పండుగలతో కూడా సంబంధం ఉండదు. వారికి ఏంటంటే ఇచ్చిన డబ్బులు వసూలు చేసుకుంటా నాలుగు రూపాయలు మళ్ళీ కల కలెక్ట్ చేసి అది వేరే వాళ్ళకి ఇవ్వడానికి యూజ్ అవుతుందని వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అలాగని వాళ్ళు కూడా తప్పు పట్టడానికి లేదు. ఇప్పుడు తప్పు పట్టడానికి కాకుండా ఏవైతే వాస్తవాలు ఉన్నాయో, ఈరోజు జీవీఎంసీ ఏదైతే చేస్తుందో, కార్మికుల పక్షాన ఏదైతే నిర్లక్ష్యం చేస్తుందో, ఆ నిర్లక్ష్య వైఖరి ఎందుకు జరుగుతుంది
సార్? ఎందుకు జరుగుతుందంటే ఇక్కడ ఈ కార్మికులే కదా, వాళ్ళే ఉంటారులే, వాళ్ళే బతుకుతారులే అనేటట్టే ఉన్నారు సార్. మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నా, మలమూత్రాల్లో పనిచేస్తున్నా మమ్మల్ని పట్టించుకున్న నాదులే లేరు సార్. ఎందుకంటే ఇంటి అద్దె దగ్గర నుంచి పప్పులు ఉప్పులు దాకా అన్ని రేట్లు, నిత్యావసర నిత్యావసర సరుకులు కూడా పెరిగిపోయాయి సార్. అలాంటిది మా జీవిత మా జీతాలు సార్ పెరిగితే మా జీవితాలు బాగుంటాయి, మా పిల్లం పిల్లలతో మేము ప్రోత్సాహకరంతో మేము ఉంటాం సార్ అన్న ఆ పట్టించుకున్న నాదులు లేరు. ఈ ఎన్నిసార్లు ఆర్జీలు పెట్టుకున్నా ఆ పక్కన పడేయడం, మా గురించి పట్టించుకోకపోవడం, పట్టించుకోకుండా ఉండడం, ఇవి నిర్లక్ష్యంగా ఉంటున్నారు సార్. దీనివల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నామండి
అంటే ఏం లేదు సతీష్, అంటే ఏ విధమైన రాయితీలు మీకు కల్పిస్తే ఒకటి మీ కుటుంబాలు బాగుపడతాయి, రెండోది మీ జీవితాలు బాగుపడతాయి, మీరు చేసిన దానికి ఆనందం పొందుతారు. ఏ విధమైన రాయితీలు ప్రభుత్వం మీకు జారీ చేస్తే అవి అమలవుతాయి
సార్. ఈ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మమ్మల్ని మాకు ఇచ్చి మాకు ఇవ్వవలసిన వేతనాలు మాకు ఇస్తూ, మాకు ఉండిపోయిన ఉండిపోయిన ఏరియాస్ మాకు ఇస్తూ, మా పిల్లలకి ఎవరైతే చనిపోయారో వాళ్ళ పిల్లలకి వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు ఇస్తూ, వాళ్ళకి రావాల్సిన ఎక్సైజ్ డబ్బులు వాళ్ళకి ఇస్తూ, అలాగే మమ్మల్ని మా జీ మా మా ఉద్యోగాల్ని పర్మనెంట్ చేయమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
రైట్ ముస్తఫా, మరి మనతో పాటు చాలా మంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మొదటి నుంచి యూజీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో, మరి యూజీడీ కార్మికులు అటు పారిశుద్ధ్య కార్మికులు మన నానా రకాల ఇబ్బందులు ఎవరైతే జీవీఎంసీ పై అధికారులు ఉన్నారో వాళ్ళ వల్ల ఇబ్బందులు పడుతున్నారని చెప్పాలి. మరి ఎన్నిసార్లు ఇప్పటి వరకు ధర్నాలు చేసినా, ఊరేగింపులు చేసినా, నిరసనలు తెలియజేసినా సరే అధికారులలో అధికారులు మాత్రం మార్పు రాకుండా కనబడుతుంది. అయితే ఎందుకు ఆ కారణాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే మీరు ఎన్నిసార్లు ధర్నాలు చేసినా, ఎన్నిసార్లు ఊరేగింపులు చేసినా, నిరసన కార్యక్రమాలు చేసినా సరే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే పడి ఉన్నట్టు ఉంటుంది. ఏం చెప్తారు మీరు?
నా పేరు ఏ యేసు, నేను ఏఈ సిక్స్టీన్లో యూజీడీ వర్కర్ని. యూజీడీ అంటే ఇక్కడ ఈ మీడియాకు వచ్చేటప్పటికే యూజీడీ అని చెప్పుకుంటున్నాను. బయటికి వెళ్తే అందరూ ఇంజనీరింగ్ వర్కర్లుగా మమ్మల్ని పెట్టారు. అంటే ఈ యూజీడీ అంటే ఏంటో తెలియట్లేదు. అండర్ గ్రౌండ్ అనేది మేము మీడియా ముందే చెప్పుకుంటున్నాం తప్ప కానీ ప్రపంచానికి మాత్రం యూజీడీ అంటే తెలియట్లేదు. ఏదైనా ఇంజనీర్ సెక్షన్ కానీ తెలుస్తుంది. ఎందుకంటే వాటర్ సప్లై వాళ్ళు మమ్మల్ని కలిపి ఒకే దాంట్లో పెట్టారు. కానీ ఇప్పుడు వాటర్ సప్లై వాళ్ళు వాటర్లో మునిగినట్టు మేము వాటర్లో ములగం, ఒక వ్యర్థ పదార్థాల్లో ములుగుతున్నాం. కాబట్టి మేము ఒక ఏరియాలోకి వెళ్ళి వ్యర్థ పదార్థాలు తీస్తే తలుపులు మూసుకుంటున్నారు. వాటర్ సప్లై వాడు మంచినీళ్ళని ఇస్తున్నారు, మాకు మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదు. అయినా మాకు మంచినీళ్ళు ఇవ్వకపోయినా మేము సొసైటీతో మేము బాధపడలేదు. కానీ ఈరోజు మా పరిస్థితులు ఇలా రోడ్డు మీద రావడానికి కారణము జీవీఎంసీ అధికారులు. ఎందువల్ల అంటారా, గత ప్రభుత్వంలోని ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్మనెంట్ చేసేస్తున్న కాంట్రాక్ట్ బేసిక్ అని ఒక హస్తం ఇలా పైకెత్తారు. ఆయన ఏదో చేసేస్తారని ఓట్లు వేసి గెలిపించినందుకు దిగే ముందు మాకు ఏదో చిన్న జీతం లాగా రొట్టు మొక్క ఇలా పడేసినట్టు జీతం పెంచారు. జీతం పెంచిన పది నెలల వరకు చేతికి రాలేదు. పది నెలలు అయ్యాక జీతం వచ్చింది, ఎక్స్ట్రా జీతం. మరి ఈ పది నెలలు రావాల్సిన డబ్బులు జీవీఎంసీ వాళ్ళ జోబీలోనే ఉన్నాయి. ఏదైనా ఫైల్ రన్ అవుతుంది, రన్ అవుతుంది, రన్ ఏ దగ్గరికి వెళ్తే ఈ అంటున్నాడు, ఈ దగ్గరికి వెళ్తే ఎస్సీ అంటున్నాడు. ఆ టైంకి వచ్చినాడికి కమిషనర్ మాత్రం ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటున్నాడు. ఈ కమిషనర్ వస్తే నెక్స్ట్ ఇంకో కమిషనర్ ఉంటున్నాడు కాదు. ఆ జీతం అలాగ అక్కడే మూలపడిపోయింది. అదేవిధంగా ఆనాడు మనం ముప్పై ఆరు జీవో ప్రకారము మాతో పాటు యూజీడీలో పనిచేసే స్టాఫ్ పసిపిల్లలాగా ఉండి ఇంటర్మీడియట్ డిగ్రీలు చదివిన వాళ్ళు కూడా ఈ వ్యర్థ పదార్థాన్ని కూడా ఆలోచించకుండా ఇందులో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ పనికి అలవాటు అయిపోయి ఈ రోజు కేంద్రం క్యాబినెట్ మంత్రులు రేట్లు పెంచుతున్నారు, కానీ మా జీతాలు పెరగలేదు. ఈ రోజు మాకు వచ్చిన జీతం కూడా ఒక నెల వాళ్ళ దగ్గర దాచుకొని ఉన్నది జీవీఎంసీ. ఏవైనంటే పెడుతున్నామయ్యా ఆగండి వస్తుందని ఇన్స్పెక్టర్ మాకు చెప్పిన ఇన్స్పెక్టర్ అదే మాట అంటున్నాడు, సూపర్వైజర్ అదే మాట అంటున్నాడు, ఏఈల దగ్గరికి వచ్చిన అదే మాట అంటే మా జీతాలు మా జోబీలోకి అయితే రాలేదు. అదే కాకుండా మేము మా దాంట్లో పనిచేసే స్టాఫ్ను బోల్డ్ మందిని అనారోగ్యంతోనే కోల్పోయాం. వాళ్ళ ఆరోగ్యాలతో అయితే కోల్పోలేదు. అనారోగ్యంతో కోల్పోయినందుకనే ఆ రోజు జీవీఎంసీలో కట్టిన ఈఎస్ఏ ఎవరికి రాలేదు. అలాగా నీరు చనిపోయిన వారికి ఉద్యోగాలు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, ఎవరికి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ పిల్లలకి ఇవ్వలేదు, వాళ్ళకి రావాల్సిన ఎక్స్గ్రేస్ రాలేదు. కానీ చచ్చిపోయినోడు పదిహేను వేల రూపాయలు గోతు ఖర్చుగా ఇచ్చారంటే ఆ గోతు ఖర్చు కూడా మేము పెట్టుకోలేకపోయామేమో జీవీఎంసీ దానాధర్మం చేసింది. అయినా ఆ పదిహేను వేలు ఇచ్చి సరిపెట్టేసింది. అది కాకుండా ఆ చనిపోయిన వారికి ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ అరవై సంవత్సరాలు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి పెన్షన్ లేవు, పెన్షన్ అయినా ఇప్పించమని, దాంతోపాటు వాళ్ళ కుటుంబానికి ఆ ఉద్యోగం ఇవ్వమని మనస్ఫూర్తిగా ఈ జీవీఎంసీ అధికారులు అడుగుతున్నాం. అదేవిధంగా ఈ పదమూడు నెలల జీతాలు పదమూడు మందికి కూడా ముప్పై ఆరు జీవో ప్రకారం వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. అది కాకుండా ప్రతి ఒక్క ప్లాంట్ లో కూడా జీవీఎంసీలో పనిచేసిన ప్లాంట్ లో లే ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పరికరాలు అనేవి ఇవ్వడం లేదు. సబ్బులు కానీ నూనెలు కానీ ఏవి కూడా ఇవ్వట్లేదు. అంటే మేము బయటికి వెళ్ళి చేస్తున్నాం, వాళ్ళు ప్లాంట్ లో చేస్తున్నారు. మేము బయటనంత పంపిస్తే వాళ్ళు ప్లాంట్ లోకి వస్తే ఆ ప్లాంట్ లో ఉందంతా వాళ్ళు మురికిని చెత్తని తీస్తున్నారు. కాబట్టి కూడా వాళ్ళు మాతో పాటు సమాన జీతం ఇవ్వాలి, వాళ్ళకి మాలాగా సమానంగా అన్ని అందజేయాలి. వాళ్ళు ఆడోళ్ళు మేము మగవాళ్ళు అని ఏది మాకు లేదు. ఇంజనీర్ కార్మికులు అంటే ఇంజనీర్ కార్మికులే, ఆడోళ్ళు వేరేగా మగవాళ్ళు వేరేగా అనేది మా యూజీడీలో లేదు. మమ్మల్ని ఇంజనీరింగ్ కార్మికులు పెట్టి మేము నష్టపోయాం. అందులో ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆప్కోస్లో రేపు పడిందంత కాలం ఈ సంవత్సరం రెండు సంవత్సరాల జీతాలు ఫస్ట్ తారీఖున తీసుకున్నాం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్తో సమానంగా మేము తీసుకున్నాం. తక్కువ జీతం అయినా హ్యాపీ అనుకున్నాం, ఎందుకంటే ఒకటో తారీఖున పడగానే. కానీ ఈ ప్రభుత్వం ఉమ్మడి కుటుంబం కూటమి వచ్చినాక ఈ జీతం ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్ ఇస్తున్నాము, ఆప్కోస్ని రద్దు చేస్తామని అన్నది. కానీ ఇది మరీ ఘోరం. ఈ నెల పద పద్నాలుగో తారీఖు అంబేద్కర్ జయంతి నాడు జీతం పడింది. ఈ ఈ ఒక్కొక్క మనిషి ఈ జీతం మీద ఆధారపడి ఈఎంఐలు ఉన్నాయి, లోన్లు ఉన్నాయి. కానీ ఈ నెల పదిహేను తారీఖు పడబోయే కుటుంబం నడు రోడ్డు మీద పడి ఉన్నాయి. ఇప్పుడు లక్షలు లక్షలు కోట్లు కోట్లు తిన్న జీవీఎంసీకి ఒక రోజు జీతం లేట్ అయితే తలడిల్లిపోయి పదిహేను సార్లు ఆఫీసు చుట్టూ తిరుగుతున్నాడు. మేము ఏ ఆఫీస్ చుట్టూ తిరగాలో మాకు తెలియడం లేదు.
యేసు గారు, అంటే ఈ అధికారులకి ఒక పక్క జీతాలు సరిపోవట్లేదు, జీతాలు సరిపోకే లంచాలకు వెళ్తాను అంటాను నేను ఒక జర్నలిస్ట్గా. ఎందుకంటే రీసెంట్గా జోన్ ఫైవ్లో కార్యక్రమం జరిగింది, మీకు తెలుసో లేదో. ఒక సిఎస్ఎఫ్ వ్యక్తి మరి ఇంట్లో కుటుంబీకులు చనిపోతే వారికి డెత్ సర్టిఫికేట్ ఇవ్వడానికి యాభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. ఎవరు డిమాండ్ చేశారంటే పబ్లిక్ హెల్త్ లో ఉన్న సూపర్వైజర్ బరకల వెంకటరమణ, రెండోది ఎవరు డేటా ఆపరేటర్ చంద్రశేఖర్. మరి వీరికి ఎవరిస్తున్నారు ఈ అధికారాలు? జీతాలు తీసుకున్నప్పటికీ కూడా, మీరంటే కాంట్రాక్ట్ వర్కర్లు, వాళ్ళు పర్మనెంట్ వర్కర్లు అయినప్పుడు, పర్మనెంట్ జాబిస్టులు అయినప్పటికీ కూడా జీతాలు తీసుకున్నప్పటికీ కూడా లంచాలు తీసుకున్నారు. వారు లంచాలు తింటున్నారు, జీతాలు తింటున్నారు, కానీ మీకు రావాల్సిన జీతాలు ఇవ్వట్లేదు. దీన్ని ఎలా చూడాలి?
ఇది మరీ ఘోరంగా చూడాలి. ఎందుకంటే ఈ రోజు నా కింద ఆయన తీసుకున్నంటే ఆ పై ఆయన తీసుకోబట్టి కింద ఆయన తీసుకుంటున్నాడు. పై ఆయన తప్పు చేయబట్టి ఆ పై ఆయన తప్పు కింద ఆయన తెలిసి ఉంది. ఆ కింద ఆయన మీరు చేస్తే నేను బయట పెడతానండి అని ధైర్యం మీద కింద ఆయన కూడా అదే తప్పు చేస్తున్నాడు. ఈ రోజు జీవీఎంసీ ప్రతి ఒక్క వర్కర్ తప్పు చేస్తున్న వాళ్ళే, కానీ ఒక కాంట్రాక్ట్ బేసిక్ గా మేము నీతిగా బతికినందుకే మాకు కూలి లేకుండా పోతుంది. ఇది మరీ ఘోరంగా ఉంది. ఇదే జీతం గురించి పది నెలలు రావాల్సిన ఏరేజ్ డబ్బులు జీవీఎంసీ కమిషనర్ ఎస్సీ గారి దగ్గరికి వెళ్తే ఇచ్చేయమని అంటున్నాడు. ఈ గారి దగ్గరికి వెళ్తే ఈ గారు మాట్లాడట్లేదు. మరి ఈ గారు ఏమనుకుంటున్నారో మాకు అర్థం అవట్లేదు. ఈ రోజు ఎస్సీ ఒప్పుకుంటే ఈ ఇవ్వడానికి బాధపడుతున్నాడు, అసలు ఎస్సీకి ఈ భయపడుతున్నాడో తెలియదు, ఈకి ఎస్సీ భయపడుతున్నాడో మాకు తెలియకంట ఉంటుంది.
భయపడుతున్నారా లేకపోతే వీళ్ళు వీళ్ళని కుమ్మక్క అవుతున్నారు?
ఇలా ఇద్దరు కుమ్మక్కయ్య ఉంది. ఎందుకంటే ఒక ఎస్సీ చెప్తే ఒక ఈ నించొని లైఫ్ పనిచేయాలి. అలాంటిది ఎస్సీ వచ్చినా ఈ ఒక మాట కూడా స్పందించట్లేదంటే ఇద్దరు కమెండ్ అయిపోయి మా యొక్క కార్మికులు కడుపు కొడుతున్నారు, మాకు పట్టుకు ఒక నష్టం తెచ్చి పెడుతున్నారు. మా యొక్క బాధని ఆ జీవీఎంసీ అధికారులు ఎప్పుడు స్పందిస్తారని చూసి చూసి ఈ రోజు ఇదే గట్టు మేము ముప్పై సార్లు నిలబడి ఉన్నాం. ఇదే మీడియా ముందు ముప్పై సార్లు మేము మాట్లాడుతున్నాం. ఈ రోజు మా తండ్రి గారు ఒకప్పుడు ఇక్కడే మాట్లాడేవారు. ఈరోజు మా తండ్రి గారు చనిపోయారు. మా తండ్రి గారు చనిపోయినందుకు మా నాన్నగారికి ఉద్యోగం ఇవ్వలేదు. ఇంకా ఆయనకి రావాల్సిన ఎక్స్గ్రేస్ రెండు లక్షలు రాలేదు, ఆయనకి పెన్షన్ లేదు. లాస్ట్ మా అమ్మ ఈరోజు విడో అయినా ఆవిడ పెన్షన్ లేకుండా చేసింది. ఇదే నష్టంగా గత ప్రభుత్వం మళ్ళీ ఆప్కోస్ చేసి మేము నష్టపోయాం. అంటే ఒక విధంగా జీతంగా మాకు ఎలిజిబిలిటీ చేసిన ఈ ఆప్కోస్ చేసి మేము పర్మనెంట్ ఎంప్లాయ్ కింద చూపించింది. పదమూడు వేల రూపాయలు ఎనభై ఆరు రూపాయలు మేము తీసుకున్నది మేము పర్మనెంట్ ఎంప్లాయ్ అయితే లక్షలు లక్షలు తీసుకున్న వాళ్ళు, డెబ్బై ఆరు వేలు తీసుకున్న వాళ్ళు, నలభై ఎనిమిది వేలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు పర్మనెంట్ అయితే వాళ్ళకే పెన్షన్లు వస్తున్నాయి, మాకు రావట్లేదు. మా అమ్మగారికి ఈరోజు పెన్షన్ లేక మూలలు కూర్చొని ఉన్నారు. మీ కొడుకులుగా మేము నలుగురు కనున్నా ఆవిడ పెంచకపోయి ఆ పెన్షన్ మీద ఆధారపడదామన్నా ఆవిడకి జీవీఎంసీ పెన్షన్ ఇవ్వట్లేదు, గవర్నమెంట్ పెన్షన్ ఇవ్వట్లేదు. మాకు ఈ యొక్క ఏదైనా మా పరిష్కారం చేయమని జీవీఎంసీ అధికారులు ఇదే విన్నపంగా ఈ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
ముస్తఫా, మరి మనతో పాటు ఎవరైతే ఉన్నారో మరి సీనియర్ నాయకులు జీవీఎంసీ నుంచి వారితో కూడా మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అసలు జీవీఎంసీ విశాఖపట్నం జీవీఎంసీలో ఏం జరుగుతుంది అసలు? ఎందుకంటే కింద స్థాయి అధికారులు కూడా, కింద స్థాయి వర్కర్లు కూడా లంచాలకు గురవుతున్నారు. వేలకు వేల జీతాలు వచ్చినప్పటికీ కూడా మరి ఈ లంచాలు తీసుకుంటున్న వారి వెనకాతల పై అధికారులు ఎవరున్నారు? మరి ఇలాంటి విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది జీవీఎంసీ కార్మికులు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. ఆదినారాయణ గారు, అంటే మొదటి నుంచి పోరాడుతున్నారు. అంటే యూజీడీ విధులు నిర్వహిస్తున్న పదమూడు మంది కార్మికులకు ఆ జీవో ప్రకారం ముప్పై ఆరు అంటే ప్రకారం ఇప్పటి వరకు అవి అమలు కావట్లేదు. మీరు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, నిరసనలు చేస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు, అయినా సరే ఈ అధికారులు స్పందన రావట్లేదు. కారణాలే
కారణం అంటే ఏమీ లేదండి, అధికారులు ఒక నిర్లక్ష్యం. నిర్లక్ష్యం అంటే ఎలాగుందంటే కార్మికుడికి జీతం రాకపోయినా ఆడెవడో పోతే పోనీ, మా జీతాలకి మాకు లక్షల రూపాయలు ఏసీ రూముల్లో కూర్చుంటూ మాకు లక్షల రూపాయలు జీతాలు వస్తాయి. మేము అడిగితే ఏ రకంగా సరే కాంట్రాక్టర్లు కూడా మాకు డబ్బులు ఇస్తుంటారు. మేము మా ఫ్యామిలీ మాత్రమే విశాఖ నగరంలో అభివృద్ధి అయ్యి మాము దోసుకోవడానికి డబ్బులు కూడా దొబ్బి నాష్టోడికి ఇల్లులు కట్ట కట్టుకుని ఇవన్నీ చేస్తున్నారు. ఈరోజు పదముగ్గురులో ఈ పదముగ్గురులో ఈ మూడు వందల యాభై మందిలో ఈ పదముగ్గురు ఒకరు. ఈ పదముగ్గురికి గత ఆరు ఏడు సంవత్సరాల కాడి నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో మలమూత్రాలు ఎత్తి వర్క్ చేస్తాను. వర్క్ చేసినప్పటికి వీళ్ళు ఇప్పటికీ కూడా ఈ వర్క్ చేస్తూనే ఉన్నారు. వర్క్ చేసినప్పటికి కూడా వాళ్ళకి మాత్రం పదమూడు వేల రూపాయలు, ప-, పద్దెనిమిది వేల ఐదు వందలు పదిహేను వేల రూపాయలు వస్తుంది. అయినా వాళ్ళ జీతాలు ఎందుకు పెంచలేదంటే ఈ గారు ఒక సాకు చెప్తారు. ఆ ఏఈలు రాసి ఎవరు, ఆ ఈ గారు ఎవరో మా సుధాకర్ గారు ఉన్నారండి, చాలా దుర్మార్గమైన చర్యలు తీసుకుంటారండి. ఆయన ఏ రకంగా తీసుకుంటారంటే ఒక వ-, అధికారి కాడికి ఒక కార్మికుడు వెళ్ళి అడగాలనుకుంటాంట ఫోన్ చేయరు, ఫోన్ చేస్తే ఎత్తరు, ఫోన్ ఒకనప్పుడు వెళ్తే అక్కడ ఉండరు. అడగబోల్సింది అడిగితే ఏయ్ నువ్వెందుకు వచ్చావు, నువ్వు వెళ్ళు బయటకన్నా అడుగుతారు. మొన్న ఈ కుర్రోడిని ఏమండి ఆయన మన వర్కరు, ఇక్కడ వర్క్ చేస్తాను, వర్క్ చేసేటప్పుడు వాడు సమస్య ఉంది కాబట్టి మిమ్మల్ని వచ్చి అడగకపోతే ఎవరిని అడిగాడని చ-, ఎవరిని అడగాలని అడిగాం మనం. ఇప్పటికీ కూడా ఇది అలా-, ఇలాంటి ఆలోచనలు మానుకొని అధికారులు ఏ కార్మికుడికైనా సరే అందుబాటులో ఉన్నాడుగా వాళ్ళందరికీ జీతాలు ఎవరైతే వాళ్ళకి బాధ్యులు ఉన్నారో, ఎవరైతే ఏఈలు ఈలు డిఈలు ఉన్నారో వాళ్ళకి, వాళ్ళకి ఎందుకు రాలేదని రాసి పెట్టవలసిన బాధ్యత వాళ్ళకి ఉంది. ఎస్సీ గారి కాడికి వెళ్తామండి. ఎస్సీ గారి కాడికి వెళ్తే వీళ్ళందరిని పిలిపించి మాట్లాడండి అంటే ఆయన పిలిపించరు. దేనికి కారణం చేత పిలిపించట్లేదు నాకు అర్థం కావట్లే. ఈ రోజు కార్మికుడు కార్మికుడు కుటుంబం రోడ్లు ఎక్కి ఇవాళ తినడానికి తిండి లేక పప్పుల ధరలు, ఉప్పుల ధరలు, పెట్రోలు ఇవన్నీ కూడా పెరిగిపోయేటప్పటికి కనీసం వేతనాలు కూడా ఇవ్వడానికి కూడా ఇష్టపడట్లేదు. ఏమంటే నేను ఒకటి అడుగుతాను మా అధికారుల్ని, వీళ్ళు జోబీల్లో నుంచి ఏమైనా తీసిస్తాను రా, మేము కష్టపడినప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వడానికి వీళ్ళకి అంత బాధాకరం ఏంటని అడుగుతాను. ఇంత దుర్మార్గమైన ఆలోచన లేకుండా ప్రతి ఒక్క కార్మికుడికి రావాల్సిన బెనిఫిట్స్ ఏమున్నావో అవన్నీ ఇవ్వాలి. తర్వాత ఈ మూడు వందల మందికి పది నెలలు ఏరియల్స్ అండి. ఈ పది నెలలు ఏరియల్స్ కూడా ఇప్పటికి వచ్చి ఇవ్వలేదు. ఎన్నోసార్లు ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, తిరిగినప్పుడు కూడా ఇప్పటికీ కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. తర్వాత అరవై సంవత్సరాలు వాళ్ళకి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అడుగుతాను, అన్ని జ-, అన్ని సెక్షన్లు అంటే ఇస్తాను కానీ ఇప్పుడు మా సెక్షన్లో ఇవ్వలేదు. అలాగే చనిపోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వమనం, అవి ఇవ్వలేదు. ఏ రకంగా చూసినా వాళ్ళకి డబ్బులు కూడా చనిపోయిన వాళ్ళకి ఇవ్వట్లేదు. మేము ఒకటి అడుగుతామండి మీ మీడియా, మీడియా ద్వారాగా ఎప్పటికైనా సరే ఈ కార్మికుడిని ఇంకా పీడించుకు తినేయడానికి మా అధికారులే తప్ప ఇంకెవరు కారణం కాదు.
మా అధికారులు మేము ఒక అరగంట కానీ ఒక నువ్వు లేటుగా వచ్చాయా లేట్ అయ్యిందని చెప్తే మాకు ఆప్షన్ వేసేస్తారు. మా అధికారులే కాంట్రాక్టులు బినామీలు సబ్బులు ఇవ్వట్లేదు, నూనెలు ఇవ్వట్లేదు. మొన్న ఏంటి పంప్ హౌస్ వాళ్ళకి అందరికీ కూడా సబ్బులు నూనెలు ఇచ్చేసినట్టుగా ఎం బుక్లో రాసుకుంటారు. ఇది కాంట్రాక్టులకు ఇచ్చేస్తారు. వాళ్ళు ఏంటంటే బిల్లులు రాసిన తర్వాత వీళ్ళు కుమ్మక్కై పంచుకుంటారు. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదండి అని అడిగితే మేము ఇచ్చేస్తున్నాం అంటారు.
అదే మేము నేను అడిగేది అదే, అంటే సబ్బులు ఇచ్చే సబ్బుల్లో అక్రమాలు అవునా? జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికుడు ఒక రోజు రాకపోతే మూడు వందల రూపాయలు కటింగ్, పర్మనెంట్ రాకపోతే వెయ్యి రూపాయలు కటింగ్.
కటింగ్ కటింగ్
తొంభై తొంభై ఎనిమిది మంది వర్క్ ఇన్స్పెక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చేస్తున్న అక్రమాలు ఇవన్నీ ఒకటి జోన్ కమిషనర్ కనబడట్లేదా? రెండోది ఈ ఎస్సీలు, డిఈలు, ఏఈలు ఉన్నారు, వీళ్ళందరూ యూజీడీ కార్మికులకు ఇచ్చిన సబ్బులు, ఈ ఆయిల్ ప్యాకెట్లు ఇవన్నీ ఏవైతే షాంపూలు ఉన్నాయో మరి వీటన్నిటిలో అక్రమాలు జరుగుతున్నాయి. వీరికి జీతాలు సరిపోవట్లేదు, ఈ అక్రమంగా సంపాదించిన సంపాదన సరిపోవట్లేదు. కానీ కార్మికుల జీతాల దగ్గరకు వచ్చినప్పుడు కూడా కనీసం పట్టించుకోవట్లేదు. కారణాలు ఏంటి ఆదినారాయణ గారు?
కారణాలంటే ఇంకేం లేదండి. ఈ వర్క్ ఇన్స్పెక్టర్లు ఇలా అవే సాగుతుంది. ఎందుకంటే మాకు వర్క్ చెప్తారు, వర్క్ మీద ఏదైనా సరే బినామీలుగా కాంట్రాక్టులుగా చలామణి అవుతాను రాలే. ఎందుకంటే కాంట్రాక్టులుగా చలామణి అవుతారు, ఏదో ఒకరు ఇద్దరు ఒకనొకడు మంచి వాళ్ళు ఉన్నారేమో కానీ ప్రతి ఒక్కరు కూడా వర్క్ ఇన్స్పెక్టర్ ఎన్నో రాలే. ఆ అధికారుల్ని అడ్డం పెట్టుకొని అధికారులు వీళ్ళు కలిసి కార్మికులకి ద్రోహం చేస్తారు. కాంట్రాక్ట్ రాలే, వాళ్ళు మాకు అన్యాయం చేస్తారు. ఎవడేం సరే ఎదురు సమాధానం చెప్తే అడిగినట్టుగా అయితే కంపల్సరీగా వాడికి ఆప్షన్ చేస్తారు, లేకపోతే నీ ఉద్యోగం ఆఫ్ చేస్తాను బెదిరిస్తాను అధికారులతో ఫోన్ చేయించి. ఈయన అడిగిన ఈయన అడిగాడు సతీష్ అని కుర్రోడు శ్రీనివాస్ ఏఈ గారిని అడిగితే నువ్వు మాట్లాడుకో, నేను మాట్లాడాను కదా ఈ గారితోని, రాసినప్పుడే రాస్తారు, పెట్టినప్పుడే పెడతారు. ఏమంటే సంవత్సరాల కొలది ఆ ఆరు వేల రూపాయల కోసం మాట్లాడతారు, సంవత్సరాల కొలది వస్తుంది వస్తుంది అంటే ఆ కుటుంబం ఏమైపోవాలి, ఏం తిని బతకాలి? అంత ఒక కార్మికుడు అడగకూడదా? ఒక అధికారిని నిలదీసి అడగకూడదా? అడిగితే మీరు ఉద్యోగాలు తీసేస్తారా? అడిగినప్పుడు వాళ్ళందరినీ కూడా పనిలో నుంచి తొలగించేస్తారా? ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. ఏమైనా సరే ఒకనొక డబ్బులు కావాలంటే మేము అడుగుతాను,
అంటే ఇక్కడ ఎలా కనబడుతుందంటే ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిది రాజ్యమా?
రాజ్యం వాళ్ళు అవుతుందండి. ఎదిరించేవాడు ఎవడో లేకపోయినా సరే రాజ్యాంగం పరంగా వీళ్ళు మనల్ని అందరిని కూడా తొక్కు పెట్టి నార తీసేలాగా మనల్ని అందరిని భయపెడతారు. ఈ అధికారులు అడ్డం పెట్టుకుని వర్కించి పెట్టిన వీళ్ళందరూ ఉన్నాం. మేము మొన్న దుర్గాప్రసాద్ అనే వ్యక్తిమైనా ఎన్నోసార్లు కంప్లీట్ పెట్టాం, ఇప్పుడుకొచ్చి దాన్ని పట్టించుకోలేదు.
కారణాలు ఏంటి?
అధికారులు ఏంటంటే కారణాలు అంత బోర్డు సంపాదిస్తానండి వార్డుల మీద.
అంటే వాళ్ళకి ఏమైనా మిగతా వాళ్ళకి వాటాలు ఉన్నాయా?
వార్డుల మీద సంపాదించినప్పుడు వాటాలు ఎందుకు ఉండవు?
వాటాలు ఉన్నాయా అధికారులు?
అధికారి చెప్తే కదా ఆయన అక్కడ చేస్తాడు. అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఎస్సీలకు తెలుసు, ఏఈలకు తెలుసు, ఈలకు తెలుసు, డిఈలకు తెలుసు. వీళ్ళందరూ కుమ్మక్కయ్యి వాటాలు పంచుకోవడానికే కార్మికుల్ని ఇబ్బంది పెడతాండ్రు.
ఇది మాత్రం సత్యం. ఎందుకంటే అంత దుర్మార్గమైన చర్యలు తీసుకొస్తే కనీసం ఇక్కడికి వచ్చాం, ఇప్పుడు ఎస్సీ గారి కాడికి వెళ్దాం అనుకుంటే ఎస్సీ గారు ఉండరు. ఒకనప్పుడు ఉన్నా సరే అందరు రాకండి, ఇద్దరు ఇద్దరే రండి అంటారు. కార్మికుల సమస్య కార్మికులు తెలియాలి కదండి. ఈయన కాడికి వెళ్తే ఈయన పట్టించుకోరు. ఎవరిని వెళ్ళి అడగాలి? ఈ రోజు కమిషనర్ గారు లేరు, ఎస్సీ గారిని అడగకపోతే, సిఈ గారిని అడగకపోతే, ఇంకెవరిని అడగకపోతే ఎవరిని వెళ్ళి అడగాలి? మేము మా బాధలు ఎవరితో చెప్పుకోవాలి? మీ మీడియా వాళ్ళతో తప్ప ఎవరితో చెప్పుకోవాలి? మాకు మీరైనా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా కొద్దిగా గొప్ప ఏదో మాకు మంచి జరుగుతుందని మీ ద్వారా మేము ఆలోచిస్తాము. కార్మికులకి పదమూడు కార్మిక పదమూడు మంది కార్మికులకి పెరిగిన జీతాలు కానీ రాకపోతే ఇంకొక సమ్మెకి యూజుడి కార్మికులు వెళ్తారు, ఏరియాలు ఇవన్నీ రాకపోతే అనేసి మీ ద్వారా తెలియజేస్తాను.
రైట్, ఫైనల్ గా ఏదైతే ఇప్పుడు కార్మికుల కుటుంబాలు గతంలో చనిపోయి ఉన్నారో పనిచేస్తూ చనిపోయిన కుటుంబాలకు ఇప్పుడు కూడా డ్యూటీలు తీయట్లేదు. అవి తీయకపోయిగా ఉన్న బదిలీ కార్మికులు కూడా ఇప్పుడు ఏదో ఒక వంక పెట్టి ఇన్స్పెక్టర్లు తీసేస్తారు. అంటే వాళ్ళు సొంత వాళ్ళు వేసుకొని వాళ్ళ దగ్గర ఎంతో కొంత తీసుకొని కొత్త వాళ్ళు తెలియకుండా, ఇటు యూనియన్కి తెలియకుండా అటు మీడియాకి తెలియకుండా చేస్తున్నారు. మరి ఈ అక్రమాలు ఎవరు అధిక
ఇది అధికారులు తెలుసండి. అధికారులు తెలిసి కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదంటే ఒక్కొక్క పోస్ట్కి మూడేసి లక్షలు నాలుగేసి లక్షలు అండి అమ్ముకుందరు. ఎందుకంటే ఈ అవుట్ సోర్సింగ్ వర్కర్ని తీసిస్తే అడిగే దిక్కే లేదనేసి. అలాగనేసి మేము వదిలిపెట్టే సమస్య లేదు. ఇలాంటివి ఏ అన్యాయం జరిగినా సరే మీ మీడియాకి దగ్గరికి తీసుకొస్తాం, ప్రతి ఒక్కరి బండారం బయట పెట్టి రోడ్డు ఎక్కిస్తాం. ఇది మాత్రం కార్మికుడికి ఏ కార్మికుడికి అన్యాయం జరిగినా సిఐటియుగా చూస్తే ఊరుకోమని మీ మీడియా ద్వారా తెలియజేస్తాం.
రైట్ పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం మనం గమనించాలి. ఏదైతే మరి యూజీడీ ఇప్పటి వరకు నిర్వహిస్తున్న విధుల్లో మూడు వందల యాభై మంది పైచీలకు మరి కార్మికులు ఉంటే ఈ మూడు వందల పైచీల కార్మికుల్లో పదమూడు మందికి ఇప్పటి వరకు జీతాలు పెరగలేదు. కారణాలు ఏంటి? వాళ్ళ మీద ఏమైనా వివక్షత చూపిస్తున్నారా? వాళ్ళ మీద ఏమైనా జులుం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఏదేమైనప్పటికీ కూడా వారు ఒకటి అడుగుతున్నారు, ఎందుకు ఆ పదమూడు మందికి మీరు జీతాలు పెంచలేదు? ఇమీడియట్ గా పెంచకపోతే రానున్న దినాల్లో మా యొక్క కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి ఉధృతం చేస్తామని, అలాగే ఇప్పటి వరకు ఎవరైతే చనిపోయారో కార్మికులు, ఆ చనిపోయిన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారిని విధుల్లోకి తీసుకోవాలని, ఎవరైతే బదిలీ కార్మికులు ఉన్నారో వారు ఇప్పటిలాగానే మళ్ళీ కొనసాగించాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.